Welcome to A R K Telugu News. Andhra Pradesh Lok Sabha ఎన్నికలపై ఎగ్జిట్ పోల్స్ అంచనాలు ఒకసారి చూద్దాం. పోల్స్ ఆఫ్ పోల్స్ అనే సర్వే ఎగ్జిట్ పోల్స్ సర్వే సంస్థ tdp పంతొమ్మిది లోక్సభ స్థానాలు గెలుస్తుందని, ysrcp ఆరు సంస్థ ఆరు గెలుస్తుందని తెలియజేసింది. పయనీర్ పోల్ స్ట్రాటజీస్ సర్వే సంస్థ tdp ఇరవై గెలుస్తుందని, వైసీపీ ఐదు గెలుస్తుందని సర్వే తెలియజేసింది. ఇండియా టీవీ నేషనల్ సర్వే పంతొమ్మిది నుంచి ఇరవై రెండు tdp కూటమి గెలుస్తుందని, ysrcp మూడు నుంచి ఐదు గెలుస్తాయని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. పీపుల్ పల్స్ అనే సర్వే సంస్థ పదమూడు నుంచి పదిహేను నియోజకవర్గాలు గెలుస్తుందని tdp, ysrcp మూడు నుంచి ఐదు గెలుస్తుందని, janasena రెండు గెలుస్తుందని, bjp రెండు నుంచి నాలుగు గెలుస్తుందని ఈ సర్వే సంస్థ తెలియజేసింది. ఈ సర్వేలు అనేవి సినిమాకి టీజర్ లాంటివి. టీజర్ చూసి సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అనేది ఎలా చెప్పలేము చెప్పలేము. ఇది కూడా ఈ సర్వే కూడా అటువంటిదే కాబట్టి గమనించగలరు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.